భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య నాలుగవ టెస్ట్ మ్యాచ్ జరగడం, అది భారత్ గెలవడం, దాంతో సిరీస్ కూడా ఇంకో మ్యాచ్ మిగిలి ఉండంగానే భారత్ను ఈ టెస్ట్ సిరీస్ను తన చేతిలోకి తీసుకోవడం అంతా కూడా చకచక జరిగిపోయాయి. అయితే ఈ మ్యాచ్లో చాలా మంది సీనియర్ ఆటగాళ్ళు రాకపోవడము, కొంతమంది ఆటగాళ్ళు బీసీసీఐని మోసం చేయాలని ప్రయత్నించడము జరిగింది. ముఖ్యంగా కేఎల్ రాహుల్, అలాగే మధ్యలో కొన్ని మ్యాచెస్కు రవీంద్ర జడేజా, ఇలాగ కొంతమంది సీనియర్ ఆటగాళ్ళు విరాట్ కోహ్లీ కానీ వాళ్ళ పర్సనల్ పనుల మీద అలాగే గాయాల కారణంగా దూరమయ్యారు. కానీ ఇషాన్ కిషన్, శ్రేయస్ అయ్యర్ మాత్రం ఐపీఎల్కు విశ్రాంతి తీసుకుని, అంటే ఐపీఎల్ బాగా ఆడాలి అని చెప్పేసి వీళ్ళిద్దరూ కూడా బీసీసీఐనే మోసం చేద్దామని చెప్పేసి కాంట్రాక్ట్ విషయంలో కొద్దిగా అవకతవకలు చేశారు. అయితే ఇక ఒకవైపు ఇలా ఉంటే మరొక వైపు యువ ఆటగాళ్ళు, అంటే భారత జట్టుని ప్రస్తుతం నడిపించిన, ఈ టెస్ట్ సిరీస్లో నడిపించిన సర్ఫరాజ్ ఖాన్ కానివ్వండి, ధ్రువ్ జురెల్ కానివ్వండి, బౌలర్ ఆకాష్ దీప్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా యశస్వి జైస్వాల్, వీళ్ళందరూ అత్యద్భుతంగా ఆడి యువ ఆటగాళ్ళు ఇంగ్లాండ్ కాదు అంతకన్నా పటిష్టమైన జట్టును కూడా మట్టి కరిపించగలమని చెప్పారు. ఈ నేపథ్యంలో బీసీసీఐ ఒక అత్యద్భుతమైన నిర్ణయం తీసుకుంది. అదేంటి అంటే, సాధారణంగా ఎవరికైనా సరే ముఖ్యంగా ఆటగాళ్లకు వన్డేలలో ఆ వన్డే కాంట్రాక్ట్ అయితే ఆరు లక్షలు, టీ ట్వంటీలో మూడు లక్షలు మ్యాచ్ ఫీజు తీసుకుంటుంటారు. ఇవి కాకుండా బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ల ప్రకారం కోట్లలో వార్షిక వేతనం అందుకుంటుంటారు. బీసీసీఐ వార్షిక కాంట్రాక్ట్స్లో ఫోర్ గ్రేడ్స్ ఉంటాయి. మూడు గ్రేడ్స్ ఆడటంతో పాటు ఎక్స్ ఫ్యాక్టర్ కలిగిన ఆటగాళ్ళు గ్రేడ్ ఏలో చోటు దక్కించుకుంటారు. వీరికి ఏడాదికి ఏడు కోట్ల రూపాయల వేతనం అందుతుంది. ప్రస్తుతం ఆ జాబితాలో రోహిత్, విరాట్, అలాగే బూమ్రా, జడేజా ఉన్నారు. కానీ ఇప్పుడు మూడు ఫా ఫార్మాట్లో ఆడే ప్లేయర్లు గ్రేడ్ ఏలో చోటు దక్కించుకుంటారు. గ్రేడ్ ఏ ఆటగాళ్లకు ఏడాదికి ఐదు కోట్ల వేతనం దక్కుతుంది. గ్రేడ్ బిలో రెండు కోట్ల రెండు ఫార్మాట్లో ఆడే ఆటగాళ్ళు ఉంటారు. పుజారా, రాహుల్, శ్రేయస్ అయ్యర్ లాంటి వాళ్ళు అనమాట. వాళ్ళకి మూడు కోట్లు వస్తాయి. అయితే ఇక ఇప్పుడు అప్కమింగ్ ఆటగాళ్ళు ఉంటారు కదా, అంటే ఈ సర్ఫరాజ్ ఖాన్ కానీ వాళ్ళు కానీ వాళ్ళందరినీ కూడా గ్రేడ్ సిలో వేసేయటం వల్ల వాళ్ళకి అత్యద్భుతమైన వార్షిక వేతనాలు అందబోతున్నాయన్న విషయం బీసీసీఐ చెప్పింది. అంటే వీళ్ళకి దాదాపుగా ఆ ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే వార్షిక వేతనం కోటి నుంచి కోటిన్నర వరకు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాంతో వీళ్ళు మూడు ఫార్మాట్లు ఆడి మంచిగా అవకాశాలు దక్కించుకుంటే మాత్రం వీళ్ళకి క్రికెట్ అనేది కాసుల పంట అని చెప్పొచ్చు.